Feel my love episode 13 ఫైనల్లో చూసుకుందాం. కాలేజ్ బస్ ఎక్కిన తర్వాత ప్రిన్సిపల్ సార్ డిసైడ్ చేసిన రెండు టీంలలోని స్టూడెంట్స్ని నాలెడ్జ్ ప్రకారంగా డివైడ్ చేశాడు రామ్. ఆ తర్వాత వాళ్ళు కాంపిటీషన్ క్యాంపస్లోకి ఎంటర్ అయ్యి వేరువేరుగా పోటీ పడ్డారు. ఆ పోటీల్లో మైథిలి టీం నేరుగా ఫైనల్ రౌండ్కి వెళ్ళింది. దాంతో పక్క టీం వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పడానికి ఉత్సాహంగా బయటకు వచ్చారు మైథిలి టీం మెంబర్స్. మీ రిజల్ట్ ఏంటి రామ్ అని ఉత్సాహంగా అడిగింది మైథిలి. మొదటి ప్లేస్లో యువరత్న కాలేజ్ వాళ్ళు ఫైనల్ రౌండ్కి వెళ్లారు. రెండో ప్లేస్లో చైతన్య కాలేజ్ వాళ్ళు వెళ్లారు. మా ప్లేస్ మాకు తెలియదు, వీటి గురించి సాయంత్రం అనౌన్స్మెంట్ జరుగుతుందంట. ఫైనల్కి వెళ్ళిన వాళ్ళకి 3 డేస్ గ్యాప్ ఉంటుంది. ఈ 3 డేస్లో 3, 4, 5 స్థానంలో ఉన్న వాళ్ళకి క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ జరుగుతుందంట అని అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాడు రామ్. అయినా నేనేంటి రామ్తో మాట్లాడుతున్నాను, మాట్లాడకూడదని డిసైడ్ అయ్యాను కదా అని తనకు తానే చెప్పుకుంటూ రామ్ వైపు చూసింది మైథిలి. తను కూడా చూడడంతో మైథిలి బుగ్గలు కెంపులుగా ఎరుపెక్కాయి. తెలియని సిగ్గు తనని తరుముతుంటే వీలైనంత తొందరగా తప్పించుకోవాలని చూపు తిప్పుకుంది. తను ఇబ్బంది పడుతుందని గమనించి, అవును మైథిలి, మీ రిజల్ట్ ఏమైంది అని చిన్నగా ఆరా తీశాడు రామ్. మీరు చెబితే నమ్మరు, మేము సాధించాం, సెకండ్ ప్లేస్ నిలబెట్టుకొని ఫైనల్ రౌండ్కి వెళ్ళాము అని గట్టిగా అరిచింది అను. ఆ మాటలకి మెంటర్స్, వాళ్ళ పక్కనే ఉన్న రామ్ టీం వాళ్ళు కూడా షాక్ అయ్యారు. రామ్ కూడా వెంటనే షాక్ నుండి తేరుకొని, హే వావ్, ఇది నిజంగా సూపర్ న్యూస్. మొత్తానికి మన కాలేజ్ ఇన్నేళ్ల హిస్టరీని మీరు బ్రేక్ చేశారు. ఫైనల్లో కూడా మంచిగా పర్ఫామ్ చేసి ఏదో ఒక ప్లేస్ సంపాదించాలి అని పొగిడాడు రామ్. దాంతో కుమార్ కూడా నవ్వుతూ అనుకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సరే, ఇప్పటికే లేట్ అయింది, ఇక వెళ్దాం పదండి అని మ్యాథ్స్ సార్ చెప్పడంతో రెండు టీంలు కాలేజ్ బస్సుల దగ్గరకు కదిలాయి. కానీ వాళ్ళని తీసుకొచ్చిన మెంటర్స్కి వాళ్ళు ఫైనల్కి వెళ్లారంటే నమ్మకం కలగలేదు. అది నిజమో కాదో తెలుసుకోవడానికి మరోసారి సెలెక్టర్స్ దగ్గరికి వెళ్ళాడు. దాంతో రామ్ టీం ఇంకా మైథిలి టీం అలా ముందుకు వెళ్ళగానే అడ్డుగా వచ్చి నిలబడ్డారు యువరత్న కాలేజ్ టీం మెంబర్స్. మాకిప్పుడే తెలిసింది, ఫైనల్స్ ఇంతకు ముందులా కాకుండా రెండు టీంల మధ్య జరగబోతుందంట. ఈసారి మా ప్రత్యర్థి మీరే. మీరెక్కువగా ఆశపడి ఆయాసపడిపోకండి. ఈసారి కూడా ఫైనల్ కొట్టేది మేమే. ఇది మేము చేస్తున్న ఛాలెంజ్ అని సన్నగా నవ్వుతూ అన్నాడు యువరత్న కాలేజ్ టీం లీడర్. ఆ మాటలకి మైథిలికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తను అలా సందిగ్ధంలో ఉండగానే తన ముందుకు వచ్చి నిలబడ్డాడు రామ్. మంచిది, మీ ఛాలెంజ్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. మిగతాదంతా ఫైనల్లో చూసుకుందాం. మీరు చెప్పడం అయిపోతే ఇక్కడి నుండి వెళ్ళండి అని కాస్త గంభీరంగా అన్నాడు. ఆ మాటలకి మైథిలి కాలేజ్ టీం మెంబర్స్ కూడా పౌరుషంగా గంభీరంగా రామ్ వెనకే నిలబడ్డారు. అది చూసిన యువరత్న కాలేజ్ టీం లీడర్కి ఈగో హర్ట్ అయింది. రేయ్, ఎవడ్రా నువ్వు? మధ్యలోకి వచ్చి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని రామ్ కాలర్ని గట్టిగా పట్టుకున్నాడు. ఎప్పుడైతే వాడు రామ్ కాలర్ పట్టుకున్నాడో అప్పటిదాకా భయపడుతున్న మైథిలి ఒక్కసారిగా కోపంతో ఊగిపోయింది. తనకే తెలియకుండా భద్రకాళిలా కల్లెర్ర చేసింది. శరీరంలోని హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పడంతో, ఈ కాంపిటీషన్ నీకు నాకు మధ్య కదా, మరి మధ్యలో మా వాళ్లపైన చేయి చేసుకుంటున్నావేంటి? అయినా పోటీని పోటీలా చూడకుండా ఈ గొడవలేంటి? గెలుపన్నది టాలెంట్ వల్ల వస్తుంది కానీ పొగరు వల్ల కాదు. ఏమో ఇన్ని రోజులు మిమ్మల్ని వరించిన గెలుపు రేపటి రోజున మాది కావచ్చేమో. మేము మీలాగా 1 1 2 2 ర్యాంకులు తెచ్చుకునే బ్యాచ్ కాకపోవచ్చు. మాకు లిమిటేషన్స్ ఉండొచ్చు, కానీ మా ఎఫర్ట్స్కి లిమిట్స్ ఉండవు. నేను చూస్తుంటే నువ్వు ఛాలెంజ్ చేయడానికి వచ్చినట్లు లేదు, మాకు భయపడి బెదిరించడానికి వచ్చినట్టుంది అని సీరియస్గా అంది మైథిలి. ఆ మాటలకి వాడు రామ్ కాలర్ వదిలేసి, ఓకే ఫైన్, ఫైనల్లో కలుద్దాం, రెడీగా ఉండు అని ఒక కన్నింగ్ లుక్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దాంతో మునుపటి స్థితికి వచ్చింది మైథిలి. పక్కన ఉన్నవాళ్లు ఇంకా సీరియస్గా ఉండడంతో, మన కాలేజ్ నుంచి ఒక టీం ఫైనల్కి వెళ్ళింది, సో సెలబ్రేషన్స్ చేసుకుందామా? అంతకంటే ముందు మన టీం రిజల్ట్స్ ఏమయ్యాయో తెలుసుకుందాం, ఓకేనా అని టాపిక్ డైవర్ట్ చేశాడు రామ్. దాంతో మిగిలిన వాళ్ళందరిలో ఉత్కంఠ మొదలైంది. కొద్దిసేపటికి నోటీస్ బోర్డ్ పైన మరో 2 పేపర్లను అతికించి వెళ్ళాడు వాచ్మ్యాన్. దాంతో అన్ని కాలేజ్లకు సంబంధించిన టీం లీడర్స్ వాళ్ళకి ఏ ప్లేస్ వచ్చిందో చూసుకోవడానికి ఎగబడ్డారు. రామ్ టీంలో కూడా వాళ్ళకి ప్లేస్ వస్తుందని నమ్మకం లేదు. కానీ వాళ్ళ బెస్ట్ ఇచ్చారు కాబట్టి అద్భుతం ఏమైనా జరిగి 5వ ప్లేస్ అయినా వస్తే పోరాడడానికి అవకాశం ఉంటుందని ఆశపడ్డారు. అందరూ గోర్లు గిల్లుకుంటూ టెన్షన్ టెన్షన్గా చూస్తుంటే, నేను వెళ్ళి చూసొస్తాను అని ముందుకు కదిలాడు కుమార్. ఆగురా, కొద్దిసేపు ఆగితే అక్కడున్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు. వాళ్ళు ఎంత ఎగబడి చూసినా పోటీ పడేది 6 టీంలే. వెయిట్ చెయ్యి, అందరూ కలిసి చూద్దాం అని ఆపాడు రామ్. తను చెప్పినట్టుగానే కొద్దిసేపటికి ఆ నోటీస్ బోర్డ్ దగ్గర నుండి అందరూ వెళ్ళిపోయారు. దాంతో వీళ్ళంతా చూడ్డానికి వెళ్లారు. అప్పటిదాకా గొడవ పడ్డానికి రెడీ అయిన రామ్ టీం మెంబర్స్కి నోటీస్ బోర్డ్ పైన ఉన్న ఆ పేపర్ని చూడ్డానికి ధైర్యం సరిపోలేదు. కానీ రిజల్ట్స్ తెలుసుకోవాలంటే చూడక తప్పదని ధైర్యం చేసి అందరూ ఒకేసారి చూశారు. అలా పైనుంచి ఒక్కొక్క పేరు చూసుకుంటూ వస్తున్న వాళ్ళకి వాళ్ళ కాలేజ్ పేరు 5వ ప్లేస్లో కనిపించింది. దాంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. తుఫాన్ గాలికి కొట్టుకుపోకుండా ఒక గడ్డి పరక సహాయం చేసినట్టు వాళ్ళ పోరాటానికి 5వ ప్లేస్ అవకాశం కల్పించింది. అందుకే మనం సెలెక్ట్ అయ్యాం అని ఒక్కసారిగా గట్టిగా అరిచారు. మీరు బాగా చేశారు పిల్లలు. మీ కష్టం ఊరికే పోలేదు. మన కాలేజ్కి సంబంధించిన 2 టీంలు ఇంకా ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ రేస్లో ఉన్నాయి. కొన్ని వందల కాలేజ్లను వెనక్కి నెట్టి టాప్ 10లో నిలబడ్డారంటే అది మామూలు విషయం కాదు. దీనిని మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకొని తీరాలి అని సెలెక్టర్ల దగ్గరికి వెళ్ళిన మెంటర్స్ కూడా నవ్వుతూ అక్కడికి వచ్చారు. ఆ తర్వాత ప్రిన్సిపల్కి ఫోన్ చేసి ఈ శుభవార్త చెప్పగానే ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇప్పటి వరకు ఒక్కసారైనా తన కాలేజ్ పిల్లలు ఫైనల్ రౌండ్కి వెళ్తే చూడాలని ఎదురు చూశాడు. చివరికి అతను అనుకున్న తరుణం రావడంతో ఆయనకు మాటలు రాలేదు. అందుకే వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి కొంత డబ్బుల్ని పంపించాడు. ఇంటికి తిరిగి వస్తున్న దారిలో ఒక డాబా దగ్గర ఆపుకొని పిల్లలకు కావలసినవి కొనిచ్చారు మెంటర్స్. అది 2 టీంలలో మరింత ఉత్సాహాన్ని, ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ కొట్టాలనే పట్టుదలని పెంచింది. డాబా దగ్గర అందరూ కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటే రామ్ ఒక పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. తనకెందుకో ఆ క్షణం బాధ, అసహ్యం రెండూ ఒక్కసారి కలిగాయి. ఎందుకంటే మైథిలి తనని చాలా ప్రేమించింది. అందుకే తన కాలర్ పట్టుకోగానే కోపం వచ్చింది. అలాంటి అమ్మాయిని దూరం పెట్టడమే కాకుండా మనిషిలా చూడకపోవడం తనకు అసహ్యం కలిగించింది. ఇలాంటి అమ్మాయిని మళ్ళీ కలుస్తాడో లేదో తెలియదు. అందుకే తనని మిస్ చేసుకుంటున్నందుకు మరోవైపు బాధ కూడా కలిగింది. రామ్ ఇలా తన ఆలోచనలో తాను ఉండగానే పక్కనే వచ్చి కూర్చున్నాడు కుమార్. ఏంటి సార్ గారు, ఒంటరిగా ఇక్కడ కూర్చున్నారు? దేని గురించి బాధపడుతున్నారేంటి? అని నవ్వుతూ అడిగాడు. బాధపడ్డమా? నేనా? ఇది మరీ ఓవరైంది. నేను బాగానే ఉన్నాన్రా. మీకు మాత్రమే ఎందుకలా అనిపిస్తున్నాను? అని సూటిగా చూశాడు రామ్. ఏమో, నాకలాగే అనిపించింది. మేబీ ఫ్రెండ్ అవడం వల్లేమో. కొంపతీసి ఎవరినైనా మిస్ అవుతున్నావా? అని మైథిలి వైపు చూస్తూ అన్నాడు కుమార్. అలాంటిదేమీ లేదు. రే చోటు, 2 టీ తీసుకురారా అని వెంటనే టాపిక్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేశాడు రామ్. సరే అన్నా, తీసుకొస్తున్నా అని ఒక బుడ్డోడు లోపలికి వెళ్ళిపోయాడు. సర్లే గాని నువ్వీ కాంపిటీషన్ నిజంగా ఇష్టపడొచ్చావా? లేదంటే ఇష్టపడిన వాళ్ళు వచ్చారని వచ్చావా? అని మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేశాడు కుమార్. రే బాబూ, నీకో దండం, ఆపరా.
నీకంతగా ఆకలి వేస్తే వెళ్ళి బిర్యానీ ఆర్డర్ చేసుకో. కావాలంటే బిల్లు నేనే కడతాను. అంతేకాని నా తల మాత్రం తినకు అని దండం పెట్టాడు రామ్. సర్ సర్లే అని కుమార్ అంటూ ఉండగా చోటు రెండు వేడివేడి టీలు తీసుకొచ్చి ఇచ్చాడు. దాంతో ఇద్దరు నవ్వుకుంటూ ఉఫ్ఫని ఊదుకోవడం మొదలుపెట్టారు. అవున్రా, నాకు నిన్ను చూస్తే ఒక విషయం బాగా అర్థమైంది అని కుమార్ అనడంతో ఏంటి అన్నట్టుగా చూశాడు రామ్. నీకు అదృష్టం ఎదురుగా ఉంది కానీ దురదృష్టమే నీ పక్కన కాఫీ తాగుతుంది. దాంతో చాలా జాగ్రత్తగా ఉండు అని చాలా సీరియస్గా అనడంతో రామ్కి నవ్వొచ్చింది. దాంతో అనుకోకుండా చేతిపైన కాఫీ వలకడంతో వెంటనే టేబుల్ మీద పెట్టి మంటతో అమ్మా అన్నాడు. ఆ మంటకి రామ్ కంట్లో నీళ్లు తిరిగాయి. ఆ విషయం ఎవరూ పట్టించుకోలేదు. కానీ తింటున్న మైథిలికి మాత్రం ఎందుకో మనసులో బాధగా అనిపించింది. వెంటనే రామ్ వైపు చూసింది. రామ్ ఇబ్బంది పడ్డం కనిపించగానే వెంటనే జగ్గుతో నీళ్లు ముంచుకొని రామ్ చేతిని అందులో పెట్టింది. మైథిలి, నేనంటే నీకు ఎందుకంత ఇష్టం? నేను నిన్ను ఇప్పటికే చాలా బాధ పెట్టాను. అయినా కూడా నీకు నా పైన కోపం రాలేదా అని కళ్ళతోనే అడిగాడు రామ్. ఏంటి రామ్, చిన్న పిల్లోడిలా చూసుకోవాలి కదా అని పైకి అంటున్నా మైథిలి కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరిగాయి. ఆ క్షణం ఆమె కళ్ళు, నేను ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా ధ్యాస నా శ్వాస అన్నీ నీపైనే ఉంటాయి రామ్ అని చెప్తున్నట్టు అనిపించింది. ఒక్క క్షణం మంటను కూడా మర్చిపోయి మైథిలి కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు. కాని ఇంతలో డ్రైవర్ అంకుల్ హారన్ కొట్టడంతో మళ్ళీ ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. స్టూడెంట్స్ అందరూ కాలేజ్ బస్సులో ఎక్కగానే ముందుకు పోనిచ్చాడు డ్రైవర్. అది సూర్యాస్తమయం అవ్వటం వల్ల ఆకాశమంతా లేత నారింజ రంగు అలుముకుంది. సూర్యుడి ప్రభావం తగ్గి వాతావరణం చాలా సైలెంట్గా మారింది. పక్షులు కూడా సూర్యుడి వైపు ఎగిరిపోతూ అందమైన పెయింటింగ్ని గుర్తు చేస్తున్నాయి. మైథిలి వేరే బస్సులో ఎక్కి విండో సీట్ పక్కన కూర్చొని బయటకి చూస్తోంది. రోడ్డు పక్కన అప్పుడప్పుడే గుంపులు గుంపులుగా చేరుకున్న జనాలు, పిల్లలతో కలిసి సరదాగా గడుపుతున్న కుటుంబాలు, రోడ్డు మధ్యలో అడ్డంగా నిలబడి కదలకుండా చూస్తున్న కరెంటు స్తంభాలు, వాటి పక్కనే ఉన్న చిన్న చిన్న పచ్చని గడ్డి, ఇలా ప్రతిదీ ఏదో ఒకటి చెబుతున్నట్టు అనిపించడంతో ఆలోచిస్తూ చిన్నగా నిద్రలోకి జారుకుంది మైథిలి. పక్కన ఉన్న అనోకి మాత్రం మైథిలి బిహేవియర్ చాలా స్ట్రేంజ్గా అనిపించింది. ఏంటి పిచ్చిది, ఎప్పుడూ కాలేజ్ బస్సులో నిద్రపోలేదు, ఈరోజేంటి వింతగా ఇలా నిద్రపోతుంది అని అనుకుంటూనే ఫోన్లో మునిగిపోయింది. కొద్దిసేపటి తర్వాత కాలేజ్ బస్ వాళ్ళ ఇంటి దగ్గర ఆగడంతో కిందికి దిగారిద్దరు. ఆ రోజు శ్రీనివాస్, అను వాళ్ళ నాన్న ఇద్దరూ ఒక ఇంట్లో ఉండడంతో వీళ్ళు వెళ్ళగానే వాళ్ళు సాధించిన విజయాన్ని కథలు కథలుగా చెప్పడం మొదలుపెట్టారు. అను మామూలుగానే వాగుడుకాయ అవ్వడం వల్ల తను లేకలేక సాధించిన విజయాన్ని వీర లెవెల్లో 3 గంటల సేపు నాన్ స్టాప్గా చెప్పింది. ఆ తర్వాత బాగా అలసిపోవడంతో అను ఇంకా మైథిలి ఇద్దరూ వాళ్ళ గదుల్లోకి వెళ్ళి నిద్రపోయారు. 5వ స్థానంలో నిలిచిన రామ్ వాళ్ళు ఫైనల్కి వెళ్తారా? ఇండోర్ క్విజ్ కాంపిటీషన్లో యువరత్న కాలేజ్ రూపంలో మైథిలి వాళ్ళకి ఏమైనా ప్రమాదం ఎదురవ్వబోతుందా? ఇప్పటి వరకు గెలవని ఇండోర్ క్విజ్ కాంపిటీషన్లో గెలుస్తారా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.